ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పైన రాష్ట్ర IT మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మహిళలను అవమానించిన వారు చరిత్రలో కలిసిపోవడం ఖాయమని మండిపడ్డారు. అమరావతి దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అంటూ సాక్షి టీవీ జర్నలిస్టు చేసిన వ్యాఖ్యలను మంత్రి నారా లోకేష్ తీవ్రంగా ఖండించారు. అమరావతి మహిళలను ఉద్దేశించి సాక్షి మీడియాలో వచ్చిన వార్తలపైన ట్విట్టర్ వేదికగా స్పందించిన నారా లోకేష్ రాజధాని మహిళలను అవమానిస్తే కాలగర్భంలో కలిసిపోవడం ఖాయమని హెచ్చరికలు జారీ చేశారు. మహిళలను ఇంత ఘోరంగా అవమానిస్తారా అంటూ విరుచుకుపడ్డారు. అమరావతికి అమరావతి ముమ్మాటికి కూడా దేవతల రాజధాని అంటూ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి మహిళలను ఎంత దారుణంగా అవమానిస్తారు అంటూ టార్గెట్ చేశారు. జగన్ తన మీడియా సాక్షిగా మహిళలను ఘోరంగా అవమానించారని, ఇది ఆయన దిగజారుడుతనానికి నిదర్శనమంటూ మండిపడ్డారు. అమరావతిపై విషం చిమ్మాలి అనుకుంటే అది తాడేపల్లి ప్యాలెస్లోనే పడుతుందంటూ ఆయన తేల్చి చెప్పారు. సాక్షి ఛానల్లో చర్చా కార్యక్రమంలో ఓ వ్యక్తి అమరావతి మహిళలపైన అత్యంత అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడం పైన నారా లోకేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో స్పందించిన ఆయన తల్లుల ఆత్మగౌరవాన్ని, అమరావతిని ద్వేషిస్తూ మీరు చేస్తున్న అసత్య ప్రచారం మీ పతనానికి పరాకాష్ట అంటూ మండిపడ్డారు. ఆకాశం మీద ఉమ్ము వేయాలని ప్రయత్నిస్తే అది మీ ముఖం మీద పడుతుందంటూ తేల్చి చెప్పారు. అమరావతిపై విషం చిమ్మాలని చూస్తే అది తిరిగి మీ తాడేపల్లి ప్యాలెస్కు చేరుతుందంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. భూములు త్యాగం చేసిన తల్లుల అమరావతిపై మూడు రాజధానుల పేరుతో కుట్రలు చేస్తుంటే జై అమరావతి అని నినదించిన శాంతమూర్తుల పవిత్ర స్థలం మన రాజధాని జగన్ అనే సైతాన్ని తరిమికొట్టిన అన్ని మతాల దేవుళ్ళు కూడా కొలువైన ప్రాంతం మన అమరావతి అని పేర్కొన్నారు. కన్న తల్లిని, సొంత చెల్లిని ఇంటి నుంచి పంపించేసిన దుర్మార్గుడికి మహిళల త్యాగాలు, వారి గొప్పతనం ఎలా అర్థమవుతాయంటూ లోకేష్ ప్రశ్నించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మహిళల భద్రత గౌరవ విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తారంటూ లోకేష్ గుర్తు చేశారు. అంతేకాదు, మహిళల జోలికి వచ్చిన, ఆడపిల్లలను వేధించిన వ్యాఖ్యలకు పాల్పడిన వారికి అదే ఆఖరి రోజు అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు అనేక సార్లు హెచ్చరించారని గుర్తు చేశారు. విద్యార్థి దశ నుంచే మహిళలను గౌరవించడం నేర్పిస్తున్న మహిళల ఆత్మవిశ్వాసం దెబ్బతినేలా మాట్లాడిన వారిని చట్ట ప్రకారం శిక్షిస్తున్నామని తెలిపారు. జగన్ రెడ్డి గారి బృందాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టలేదు. అమరావతిపై విషం చిమ్ముతున్న మహిళా లోకాన్ని కించపరుస్తున్న జగన్ రెడ్డి బృందాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదని తేల్చి చెప్పారు. రాష్ట్ర మహిళలను అవమానపరుస్తూ క్షమించరాని నేరానికి పాల్పడిన జగన్ రెడ్డి గారు తక్షణమే బేషరతుగా మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని లోకేష్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో మహిళలను హింసించే మందులు లేని మహమ్మారితో బాధపడుతున్న జగన్ మాయరోగాన్ని పూర్తిగా నయం చేస్తామని, దేవతల రాజధాని అమరావతి దెయ్యం లాంటి జగన్కు తగిన శాస్తి చేస్తుందంటూ లోకేష్ హెచ్చరికలు జారీ చేశారు.